చిరంజీవి గారికి బాలకృష్ణ వెంటనే, చిరంజీవి గారికి బాలకృష్ణ వెంటనే. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ. దొడ్డా దుర్గాప్రసాద్, రామచంద్రపురం. నేను ఒక చిరంజీవి గారి అభిమానిని. నా చిన్న వయసు నుంచి కూడా చిరంజీవి గారి సినిమాలు చూస్తూ పెరిగిన ఒక జీవన విధానానికి అలవాటు పడినవాడిని. చిన్నప్పటి నుంచి చిరంజీవి గారి అంటే అభిమానం. ఎందుకంటే సినిమాల ద్వారా మొదలైన ఈ అభిమానం ఆయన చేసే సేవా కార్యక్రమాల ద్వారా ఆయనతోనే మా వయసుతో పెరుగుతూ ఆయన చేసే కార్యక్రమాలు చూస్తూ సమాజంలో ఒక అభిమాని, సినీ అభిమాని అంటే ఎలా ఉండాలి అనే దాన్ని చిరంజీవి గారు నిరూపించారండి. ఎందుకంటే ప్రతి సినిమా అభిమానికి కూడా, సినీ హీరోకి కూడా అభిమానులు ఉంటారు. కానీ చిరంజీవి గారి అభిమానుల్ని అభిమానులుగానే కాకుండా సమాజ సేవకులుగా తీర్చిదిద్దిన ఘనత ఎవరికైనా ఉంది అంటే అది ఒక చిరంజీవి గారికి చెందుతుందండి. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు మా అబ్బాయి ఇలా చదువుకున్నాడు, అలా చదువుకున్నాడు అని ఎంత గొప్పగా చెప్పుకుంటారో, మా అబ్బాయి చిరంజీవి అభిమాని అని చెప్పుకునేంత గర్వించే స్థాయిలో చిరంజీవి అభిమానులు ఈ రోజు ఉన్నారు. ఎందుకంటే సమాజ సేవ, సమాజం పట్ల బాధ్యత అనే విధంగా తీర్చిదిద్దారండి చిరంజీవి గారు. దానికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, రక్తం అంటే రక్తం, రక్తదానం అనే రోజుల్లో భయపడే రోజుల్లో అభిమానుల్ని రక్తదాతలుగా తీర్చిదిద్దిన చరిత్ర చిరంజీవి గారిదే. ఎందుకంటే 90 దశకాల్లో రక్తదానం చెయ్యాలి అంటే బోల్డని అపోహలు, భయాలు. అటువంటి భయాల్ని తొలగించి ఆయన అభిమానుల్ని అభిమానులుగా ఉండకూడదు, నా అభిమానులు సేవా కార్యక్రమాలు చెయ్యాలి, నా అభిమానులు సేవకులుగా, సమాజ సేవకులుగా మార్చాలని ఒక బలమైన దృక్పథంతో ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజున ఎంతోమంది రక్తదానం చేయడమే కాకుండా ఎన్నో వేల లక్షల మందితో ఈ రోజుకి కూడా ఆయన పుట్టినరోజు వస్తుందంటే లక్షల మంది రక్తదానం చేస్తున్నారండి. రక్తం అనేది ఒక అలవాటుగా మార్చేశారు మాకు. అటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి చిరంజీవి గారు. అలా ఆయన సేవా కార్యక్రమం చెప్పుకుంటూ పోతే ఒకటా రెండా అంటే 10 అందరికీ తెలుసుకుని వేలలు వేలు. అలాగే నేత మన దుర్గారావు గారు చెప్పినట్టు కార్గిల్ యుద్ధంలో జరిగిన వాళ్ళకి ఈ రక్తదానాలు కానీ, లేదా నేత్రదానాలు కానీ, లేదా ఏదన్నా వరదలు వచ్చినప్పుడు వాళ్ళకి ఫండ్స్ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. మన కరోనా టైంలో కూడా చిరంజీవి గారు చాలా సేవా కార్యక్రమాలు చేశారు. అటువంటి మహోన్నతమైన వ్యక్తి ఆయన రాజకీయ సినీ జీవితంలో ఆయన పని ఆయన చేసుకుంటూ 10 మంది సాయం చేసుకుంటూ ఆయన జీవితాన్ని ఆయన గడిపే, ఎవరైనా ఒకళ్ళ మాట అన్నా సరే ఆయన పెద్దగా పట్టించుకోడండి. ఆయన స్వభావం మంచి స్వభావం అయింది. ఎందుకంటే ఎదుటి వాళ్ళని బాధ పెట్టడానికి ఇష్టం ఉండదు. అటువంటి మహోన్నతమైన వ్యక్తిని ఈరోజు బాలకృష్ణ గారు మొన్న అసెంబ్లీలో ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా బాధాకరం అనిపించినాయి. ఎందుకంటే చిరంజీవి గారు ఆయన పైన ఆయన చేసుకున్నారు, ఎవరిని ఏమనట్లా, ఎవరిని విమర్శించే వ్యక్తి కదా ఆయన మనస్తత్వం అది కాదు. అటువంటి వ్యక్తిని పట్టుకుని ఏకవచనంగా మాట్లాడుతూ ఆయన్ని ఇలాగ జగన్ దగ్గరికి వెళ్ళారు, ఆయన మాట్లాడడం ఏం గట్టిగా మాట్లాడలేదు, ఆయన మాట్లాడడం వల్లే ఆ రోజు ఏం ఇలా జరగలేదు అని ఆయనకి నోటికి వచ్చినట్టు మాట్లాడాడు ఆయన. ఆ స్థాయి చిరంజీవి గారి స్థాయిని మర్చిపోయి గేటు బయట ఎక్కడో కార్లు ఆపితే నడుచుకుంటూ వెళ్ళి ఆయనే కదా, ఆయనతో పాటు చాలామంది పెద్ద హీరోలు ప్రభాస్ గారు అవ్వచ్చు, మహేష్ బాబు గారు అవ్వచ్చు, ఇలా రాజమౌళి గారు, రాజమౌళి చిన్న డైరెక్టర్, ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందిన డైరెక్టర్ ఆయన. వీళ్ళందరూ కూడా స్థాయిని మర్చిపోయి ఎక్కడో గేట్ అవతల కార్లు ఆపితే సినీ ఫీల్డ్ బాగుండాలి, అందులో చాలామంది కార్మికులు ఆధారపడి ఉన్నారు. చాలా ఇప్పుడు సినీ ఫీల్డ్ కార్మికులు అంటే సినిమా థియేటర్లో కూడా చాలామంది పనిచేస్తున్నారు, చాలామంది ఆధారపడి ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో ఆయనకి నడుచుకుంటూ వెళ్ళి ఆయన్ని తగ్గి చేస్తే ఆ రోజున వాళ్ళందరి వల్లనే ఆయన సక్సెస్ అయ్యారు. అయినప్పటికీ ఈ రోజున ఏంటంటే ఆయన వల్ల అవ్వలేదు, ఇలా జరిగింది అలా జరిగింది ఏకవచనంగా మాట్లాడడం అనేది చాలా బాధాకరం అనిపించింది. కాబట్టి వెంటనే బాలకృష్ణ గారు చిరంజీవి గారికి క్షమాపణ చెప్పాలి. లేదంటే కనుక ఈ ప్రెస్ మీట్తో మొదలైన ఈ ఉద్యమం ఎక్కడితో ఆగదండి. ఎందుకంటే చిరంజీవి గారి అభిమానుల గురించి, మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ గురించి మేము చెప్పక్కర్లేదు. సేవలో ఎంత ముందు ఉంటామో ఆయన జోలికి ఎవరన్నా వస్తే మాత్రం తాట తీయడానికి రెడీగా ముందే ఉంటాం. దయవుంచి గుర్తుంచుకోవాలి. ఇది అందంగా గౌరవంగా చెప్తున్నాం. ఇదే నీ గౌరవప్రదంగానే ఈ వ్యవహారాన్ని ముగించాలని మిమ్మల్ని అందరినీ ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం.